నమస్తే అండి. నేను Ratna pilla. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అడవి బాట కార్యక్రమంలో భాగంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో డుంబ్రిగూడ అనే గ్రామంలో అడవి తల్లి బాటలో సో గిరిజన గ్రామాల్లో రోడ్లు వేసే కార్యక్రమానికి హాజరయ్యారు. మనందరికీ తెలుసు. అయితే ఈ కార్యక్రమంలో సమన్వయ లోపం కావచ్చు. సో 30 మంది విద్యార్థులు ఐఐటి జేఈ మెయిన్స్లో జరిగే డిజిటల్ ఎగ్జామ్కి వెళ్ళలేకపోయారు, హాజరవ్వలేకపోయారు. ఇది షిఫ్ట్లు 2 షిఫ్ట్స్లో ఎగ్జామ్ జరుగుతుంది. అయితే 9 గంటలకి ఎగ్జామ్ అయినప్పుడు 8:30 వరకు చేరుకోవాలి, 8:30 వరకు అక్కడ చేరుకోవాలి. లేదంటే గేట్లు అనేది క్లోజ్ చేసేస్తారు. సో 1 మినిట్ కూడా లేట్ అయినా సరే ఒప్పుకోని పరిస్థితి ఉంటుంది. అయితే పవన్ కళ్యాణ్ గారి కాన్వాయ్ వెళ్తున్న కారణంగా మెయిన్ రోడ్డు మీద ట్రాఫిక్ అనేది జామ్ అయింది. సో పిల్లలు చిక్కుకుపోవడం వల్ల టైంకి వెళ్ళలేకపోయారు అనేది తెలుస్తుంది. అయితే 2 నిమిషాలు లేట్ అయింది, అయినా కానీ వాళ్ళని ఎగ్జామ్కి అనుమతించలేదు. ఇది సమన్వయ లోపంగానే చూడాలి. ఎందుకంటే కాన్వాయ్ అనేది సీఎం కావచ్చు, డిప్యూటీ సీఎం కావచ్చు, ఇలా ఎవరు వెళ్తున్నప్పుడైనా ఖచ్చితంగా ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తారు. అందులోనూ పవన్ కళ్యాణ్ గారి యొక్క భద్రతా దృష్ట్యా కొంచెం సేపు కాన్వాయ్ వెళ్ళే టైంలో ఇది ఆగి ఉండొచ్చు. సో ప్రోటోకాల్ ప్రకారం అనేది ఖచ్చితంగా ఆపడం అనేది సహజం. నిజంగా అక్కడ ఆపిన పోలీసులకు కూడా తెలియకుండా పోవచ్చు అక్కడ విద్యార్థులు ఎగ్జామ్కి వెళ్తున్నారు అని. నిజంగా అలాంటి ఎగ్జామ్స్కి వెళ్తున్నారు అంటే ఎవరు కూడా ఆపరు. సో అంబులెన్స్ కావచ్చు, ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎవరు కూడా ఆపే ప్రయత్నం కూడా చేయరు. అందులోనూ పవన్ కళ్యాణ్ గారికి తెలిస్తే ఆపే సమస్య అనేది లేదు. కాన్వాయ్ని ఆపి అయినా సరే ఇలాంటి అత్యవసర సేవలకి పంపించడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. సో నిజంగా పోలీసులకి కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారికి కానీ తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళని పంపించేవాళ్ళు. కానీ వీళ్ళనే కాదు, ఏ రాజకీయ నాయకులైనా సరే ఇలాంటి పని అనేది చేయరు. సో పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులు అటువంటి పని అస్సలు చేయరు. సో 30 మంది పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన విషయం కాబట్టి ఎవరు కూడా ఆపే ప్రసక్తి ఉండదు. పిల్లలు ఆ ట్రాఫిక్లో పోలీసులకి చెప్పకపోవడం వల్ల, లేదా చెప్పినా పవన్ కళ్యాణ్ గారి యొక్క కాన్వాయ్ సెక్యూరిటీకి చెప్పకపోవడం వల్ల, సో ఇలా ఏదేమైనా కానీ ఒక సమన్వయ లోపం అనేది జరిగింది. సో ఈ లోపం వల్ల 30 మంది విద్యార్థుల యొక్క పరిస్థితి ఆగమ్యగోచరంగా మారిపోయింది. 30 మంది మళ్ళీ ఎగ్జామ్ రాయించడానికి ఏమన్నా చేస్తారా అంటే ఆ రూల్స్ ఒప్పుకోవు, మళ్ళీ ఎగ్జామ్ రాసే పరిస్థితి ఉండదు. సో కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైనా ఆర్డర్ అనేది తెస్తారా, అసలు అయితే స్పెషల్ పర్మిషన్ ఏమైనా తెప్పిస్తారా అనేది కూడా మనం చూడాలి. ఈ విషయం మీద ఇంకా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళిందో లేదో కానీ తెలియదు. కానీ వెళ్తే ఖచ్చితంగా దీని మీద ఒక స్టాండ్ అనేది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారు. పవన్ కళ్యాణ్ గారికి తెలియదు కాబట్టే ఇంతవరకు జరిగి ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా తెలియాల్సింది ఆయన భద్రతా సిబ్బందికి. ఎందుకంటే సమన్వయ లోపం వల్ల జరిగిన ఈ కారణమే కావచ్చు, కానీ 2 నిమిషాలే కదా అని సిబ్బంది కూడా లోపలికి పిల్లల్ని అలౌ చెయ్యరు. సో, బయట ఎలాంటి సిట్యుయేషన్‌లున్నా, పరిస్థితులున్నా గానీ 30 సెకండ్స్ లేట్ అయినా గానీ లోపలికి అలౌ అనేది రూల్స్ ప్రకారం చేయరు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు దీని మీద స్పందించి హై లెవెల్‌లో ఏదైనా చేసి మళ్ళీ ఆ 30 మందిని ఎగ్జామ్ కండక్ట్ చేసేలా చేస్తారా? లేదా రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద ఏమన్నా చర్య తీసుకొని లెటర్ రూపంలో వారికి రాసి ఫేవర్‌గా ఏదైనా చేస్తారా? అనేది మనం ఖచ్చితంగా వేచి చూడాలి.